ముఖ్యంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారి కారే రైడ్ చేస్తుండగా ఆ కారు కింద పడి ఒక మనిషి కొద్ది దూరం వరకు ఆ కారు అలాగే ఆ మనిషిని టైర్ కింద వేసుకొని ఈడ్చుకు వెళ్ళడం చూశాం బహిరంగంగా అందరూ కళ్ళ ముందు ఈ వీడియో ఇంత స్పష్టంగా కనిపిస్తుంటే ఇది ఫేక్ వీడియో అనడం నిజానికి ఒక కార్ కింద ఒక మనిషి పడితే ఆ స్పృహ లేకుండా ఆ కారులో ఉన్నవాళ్ళు అలాగే ఆ కార్ని అలా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళి దానివల్ల ఆ మనిషి ప్రాణం పోవడం చాలా చాలా దారుణం ఇది ఒక తప్పు అయితే తప్పుకోకుండా క్షమాపణ చెప్పకుండా ఇది ఒక ఫేక్ వీడియో అని జనాలను భాగ్య ప్రయత్నం చేయడం ఇంకా దుర్మార్గం ఒకవేళ పోలీసు నాకు తెలియదు ఎవరు చెప్పారో ఒకవేళ చెప్పారేమో కానీ ఎవిడెన్స్ తర్వాత బయటకు వచ్చిందేమో మనకు తెలియదు కానీ స్పష్టంగా ఒక విషయం అయితే క్లియర్ గా అర్థమవుతుంది జగన్మోహన్ రెడ్డి గారు సైడ్ బోర్డ్ మీద నిలబడి జనాలకు షేక్ హ్యాండ్ ఇవ్వబోతున్నారు పర్మిషన్ ఉన్నది మూడు కార్లకి వంద మంది జనానికి అయితే జగన్మోహన్ రెడ్డి గారి పానువాయిలోనే యాభై కార్లు ఉన్నాయట వెయ్యి మందికి పైగానే జనం ఉన్నారంటున్నారు ఇంతమంది జనం మధ్య పానువాయ్ మూవ్ అవుతుండగా జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ నాయకుడిగా సైడ్ బోర్డు మీద నిలబడి ఆ జనానికి షేక్ హ్యాండ్ ఇస్తున్నారు ఆ జనమేమో అక్కడ కంట్రోల్ లేకుండా పిచ్చి పిచ్చిగా అరుస్తూ ఈయన షేక్ హ్యాండ్ అందుకోవడానికి ఎగబడుతున్నారు ఆ క్రమంలోనే ఆ తోపులాట్లోనే ఈ మనిషి కూడా ఈ కార్ కింద పడ్డారు అనిపిస్తుంది